నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సూర్య గండ్రకోట గారు రచించిన దశమగ్రహం అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ కథా మంజరి మాసపత్రికలో మే రెండు వేల ఇరవై ఐదులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమ్మా, అల్లుడు మీ మామగారు ఇంకా రాలేదా? శ్రీమన్నారాయణ తన పెద్ద కూతురు వందనని అడిగాడు. అదే చూస్తున్నాను నాన్న, అమ్మ కూడా అదే అడుగుతోంది. ఆయనకి ఇందాకే ఫోన్ చేశాను, ఊరు నుండి బయలుదేరారట, హోటల్లో దిగి రిఫ్రెష్ అయ్యి వస్తామని చెప్పారు చెప్పింది వందన. అవునా, నేను వేదిక మీద ఉంటాను కదా, వాళ్ళని గమనిస్తానో లేదో, అందుకే వాళ్ళు రాగానే నాకు చెప్పు. అలాగే మీ బాబాయికి చెప్తే వాళ్ళకి తగిన మర్యాదలు చేస్తాడు, లేకుంటే తర్వాత మనకు మాట వస్తుంది అని తండ్రి అనటంతో అలాగే నాన్న అందామె. సిటీలో ఓ మోస్తరు పెద్ద ఫంక్షన్ హాల్లో శ్రీమన్నారాయణ చిన్న కూతురు పెళ్లి సంరంభాలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఫెళఫెళలాడుతున్న పట్టు చీరలతో ఆడవాళ్ళు, పట్టు పంచెలతో కొత్త కొత్త బట్టల్లో మగవాళ్ళు హడావుడిగా అటు ఇటు తిరుగుతున్నారు. పెళ్లి కూతురు గౌరీ పూజలో ఉంది. శ్రీమన్నారాయణ మనసు ఎంతో ఉద్వేగంగా ఉంది. తానొక మధ్యతరగతి ఉద్యోగి. నాలుగేళ్ల క్రితం ఎంతో కష్టపడి ఎలాగోలా పెద్ద కూతురు వందన పెళ్లి చేశాడు. అప్పటికన్నా ఇప్పటి పరిస్థితి కొంత నయం. ప్రమోషన్ వచ్చి కాస్త జీతం పెరగటంతో చిన్న కూతురికి కాస్త మంచి సంబంధమే తీసుకురాగలిగాడు. రెండో అల్లుడు అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉండటంతో కట్నం కూడా పెద్ద అల్లుడి కన్నా నాలుగు రెట్లు ఎక్కువ సమర్పించుకోవలసి వచ్చింది. అందుకోసం తన పీఎఫ్లో నుంచి కొంత డబ్బు డ్రా చేయాల్సి వచ్చింది. ఈ పెళ్లి జరిగిపోతే మరొక సంవత్సరంలో రిటైర్ అవ్వబోతున్న తన బరువు బాధ్యతలన్నీ తీరిపోతాయి. అందరికీ ఏవేవో సూచనలు ఇస్తూ పెళ్లి పనులు పర్యవేక్షిస్తూ అటు ఇటు తిరుగుతున్నా ఆయన మనసులో ఆలోచనలు సుడులు తిరుగుతూనే ఉన్నాయి. దూర ప్రాంతం నుంచి పెళ్లికొచ్చే మగ పెళ్లి వారి కోసం హోటల్లో రూములు బుక్ చేయబడ్డాయి. అలాగే తన వైపు బంధువులకు కొంతమంది కూడా హోటల్లో బస ఏర్పాటు చేశాడు. అప్పటికి ఇంకా కొంతమంది బంధువులు రావాల్సింది. తన పెద్ద కూతురు వందన అత్తగారు కాలం చేసి సంవత్సరం దాటింది. అల్లుడి కోరిక మేరకు తన వియ్యంకుడికి అల్లుడికి కూడా హోటల్లో ఒక స్పెషల్ రూమ్ బుక్ చేసి ఉంచాడు. ముహూర్తానికి ఇంకొక గంట సమయమే ఉండటంతో వేదిక పైన పెళ్లి కార్యక్రమాలు మొదలయ్యాయి. సరిగ్గా ఆ సమయంలో శ్రీమన్నారాయణ పెద్దల్లుడు దశరథ్ ఆ పెళ్లి మండపం దగ్గరికి వచ్చాడు. అతన్ని చూస్తూనే వందన అతనికి ఎదురు వెళ్ళి, నాన్నగారు ఇందాకటి నుండి మీకోసం ఎదురు చూస్తున్నారు, అవును ఒక్కరే వచ్చారు, మామగారేరి అని అడిగింది.
ఆ సంగతి తర్వాత చెప్తాను కానీ ముందు మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పు అని అతడు కాస్త గట్టిగానే అడిగాడు. అతని ముఖంలో ఏదో తెలియని భావం కనిపించింది ఆమెకు. అలాగే అతని మాట తీరు కూడా చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడూ ఆమె తండ్రిని మామయ్య గారు అని అతను సంబోధిస్తూ ఉంటాడు. అలాంటిది అలా ఏకవచన ప్రయోగం చేసేసరికి, ఏమిటండి అలా ఉన్నారు, అంతా ఓకే కదా అని అడిగింది. ఆ ఓకేనేలే, ముందు మీ నాన్నను పిలువు అన్నాడు. అతని వాలకం చూసి ఏదో జరిగిందని ఆమెకు అనుమానం కలిగింది. ఇంతలో కూతురుతో మాట్లాడుతున్న అల్లుణ్ణి వేదిక మీద నుంచి చూసిన శ్రీమన్నారాయణ వెంటనే అక్కడికొచ్చి, ఏమిటి అల్లుడు గారు మీరొక్కరే వచ్చారు, మా బావగారేరి అని అడిగాడు. ఆ సంగతులన్నీ తర్వాత, ముందు నాకు ఇది చెప్పండి. మీ రెండో అల్లుడుకు పది లక్షల కట్నం ఇస్తున్నారు, పైగా అతడికి కారు కొనిస్తానని మాట ఇచ్చారట. నాకు ముష్టి మూడు లక్షలు కూడా ఇవ్వలేదు, పైగా బైక్ అడిగితే ఇవ్వటం కష్టమని అన్నారు. ఇదెక్కడ అన్యాయం మావయ్య గారు? చిన్నల్లుడికి ఒక న్యాయము, పెద్దల్లుడికి మరొక న్యాయమునా అంటూ నిలదీశాడు. ఆ మాటలు విని శ్రీమన్నారాయణ బిత్తరపోయాడు. ఇంతకాలం తన పెద్దల్లుడు ఎన్నడూ నోరు తెరిచి తనకు ఇది కావాలి అని అడిగింది లేదు. ఇప్పుడు ఉన్నట్లుండి ఇలా అడగటంతో ఆయనకు దిక్కుతోచలేదు. అప్పుడు వందన కల్పించుకుని, అదేంటండి ఈ సమయంలో మీరు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అంది. నువ్వు నోర్మి, మీ నాన్నకు వత్తాసు పలకటానికి వచ్చావా? మొగుడికి రావాల్సినవి ఇప్పించాలనే బుద్ధే లేదు, పైగా నాకు నీతులు చెప్తున్నావా? ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను మామయ్య గారితో మాట్లాడాలి అంటూ భార్యపై మండిపడ్డాడు. అప్పుడే ఏమిటి అందరూ ఇక్కడున్నారు అంటూ వస్తున్న తన తల్లిని చూస్తూనే వందన ఆవిడకు ఎదురెళ్ళి, ఏమీ లేదులే అమ్మా, నువ్వు పద, అక్కడ పంతులు గారేమో కావాలని అడుగుతున్నారు, ముహూర్తం దగ్గర పడుతూ ఉంటే నువ్వు ఇక్కడుంటే ఎట్లా అంటూ తల్లిని అక్కడి నుంచి లాక్కుపోయింది. బాబు, అక్కడ ఒకవైపు ముహూర్తం మించిపోతుంది, ఈ సమయంలో మీరు ఇలా మాట్లాడటం భావ్యం కాదు, మనం తర్వాత మాట్లాడుకుందాం, దయచేసి మీరు పెళ్లి వేదిక మీదకి రండి అంటూ అభ్యర్థించాడు శ్రీమన్నారాయణ. కుదరదు మావయ్య గారు, నాకు ఇప్పుడే ఏ విషయమూ తేలాల్సిందే. పోనీ మా పెళ్ళప్పుడు మీకు ఇచ్చుకునే స్తోమత లేదు, ఇప్పుడు మీ పరిస్థితి బాగానే ఉందిగా, కాబట్టి చిన్నల్లుడికి ఇచ్చినట్లే నాకు ఇప్పుడే ఇవ్వండి, లేదంటే నేను వెళ్ళిపోతాను అన్నాడు దశరథ్ కరాఖండిగా. ఆ సంగతి తర్వాత చూద్దాము, ముందు మీరు రండి బాబు అంటూ శ్రీమన్నారాయణ మాట మార్చబోయినా దశరథం తన పట్టు వీడలేదు. భార్య వైపు తిరిగి, వందన చూసావుగా ఇక్కడ నాకు జరుగుతున్న అన్యాయం, ఇంత జరిగాక నేను ఇక్కడ ఉండటం అనవసరం. అయితే మీ చెల్లి పెళ్లి చూడకుండా నేను లాక్కు వెళ్ళేంత దుర్మార్గుణ్ణి కానులే, నువ్వుండు, పెళ్ళయ్యాక వెంటనే బయలుదేరరా, నేను వెళ్తున్నాను అని చెప్పి విసవిస అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
వందన ఎంతగానో బాధపడింది. సమయం కాని సమయం చూసుకుని తనను బ్లాక్మెయిల్ చేసిన అల్లుడిపై శ్రీమన్నారాయణకు ఎక్కడలేని కోపం వచ్చింది. విషయం తెలిసిన ఆయన బావమరిది, పోతే పోని బావా, ఇష్టమైన వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు పోతారు. అల్లుడంటేనే దశమగ్రహం, బతిమాలుతున్న కొద్దీ నెత్తినెక్కే వాళ్ళను అసలు లెక్క చెయ్యొద్దు అన్నాడు ఆయనతో. ఆ పెళ్లికొచ్చిన కొంతమంది బంధువులు కూడా అవునవునంటూ అతనికి వంతపాడారు. నిజానికి పెద్దల్లుడంటే శ్రీమన్నారాయణకు ఎంతో అభిమానం. వివాహ సమయంలో అప్పో సప్పో చేసి ఎక్కువ కట్నం తెచ్చిస్తానన్నా అతడే స్వయంగా అప్పులు చేయొద్దని మామగారిని వారించాడు. డబ్బు విషయంలో ఎన్నడూ అతడు మామగారిని పీడించి ఎరగడు. అవసరమైతే ఎదురు సాయం చేయటం అతని నైజం. తన చిన్న కూతురికి పెళ్లి సంబంధం చూడటం దగ్గర నుంచి పెళ్లి మండపం కుదుర్చడం వరకు మేళం వాళ్ళని, వంట వాళ్ళను మాట్లాడటం, వీడియోగ్రాఫర్ని తీసుకురావటం, అన్ని పనుల్లోనూ అతను ఎంతో సాయం చేశాడు. అలాంటి వాడు ఇప్పుడొచ్చి అలా మాట్లాడేసరికి ఆయనకు మొదట కోపం వచ్చినా తర్వాత తమాయించుకున్నాడు. అవును, అతను అన్నదానిలో మాత్రం తప్పే ఉంది, నిజమే కదా. చిన్నల్లుడికి కొన్ని మర్యాదలు చేసినప్పుడు పెద్దల్లుడికి కూడా అలాంటి మర్యాదలే చేయాలి కదా. కనీసం చేస్తానని ముందే అతనికి మాటైనా ఇవ్వాలి కదా. అదేమీ చేయకుండా తన తప్పు చేశాడు. ఇప్పటికైనా వెళ్ళి అతన్ని సముదాయించి పెళ్ళికి పిలవాలి అనుకుని కూతురితో, అమ్మా నిజంగా తప్పు నాదే, అల్లుడికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వలేదు. మీ ఆయన్ని ఎలాగైనా సరే పిలువు, ఆయన అడిగినవన్నీ ఇస్తానని నా మాటగా చెప్పు, ఆయన కోపం పోగొట్టే బాధ్యత నీదే తల్లి అన్నాడు. భర్త వాలకము వందనకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎన్నడూ తన తండ్రితో ఆయనంత కఠినంగా వ్యవహరించలేదు. అలాంటిది ఈరోజు అలా మాట్లాడారంటే ఆయనకెవరైనా లేనిపోనివి నూరిపోసి ఉండాలి. అలా చేసింది అత్తగారా అంటే ఆవిడ పోయి సంవత్సరమైంది. పోనీ మామగారు చెప్పారా అంటే ఆయన అసలు ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకునే మనిషే కాదు. ఎవరో స్నేహితులు ఇలా ఆయన రెచ్చగొట్టుంటారు, లేకుంటే ఆయన ఇలా మాట్లాడేవారు కాదు అనుకుని భర్తకు ఫోన్ చేసింది. ఫంక్షన్ హాల్ నుండి బయటకొచ్చి బస్ కోసం ఎదురు చూస్తున్న దశరథం వెంటనే ఫోన్ తీశాడు. ఆమె తన తండ్రి చెప్పిందంతా చెప్పి, ఇట్లాంటి సమయంలోనండి మీ పట్టింపులు, వెంటనే వచ్చేయండి అంది. సరే వందన, నీ మాట మీద వస్తాను, కానీ నన్ను అక్కడ భోజనం చేయమని బలవంతం చేయొద్దు. నువ్వు కూడా నాతో బయలుదేరి రావాలి, అలా వస్తానంటేనే నేను ఆ పెళ్ళికొస్తా అన్నాడు. ఎలాగోలా అతడు పెళ్ళికొస్తే చాలు, మిగతా సంగతి తర్వాత చూసుకోవచ్చు అనుకున్నామే. అలాగే పెళ్ళవగానే మీతో బయలుదేరి వస్తాను, సరేనా, మీరు వెంటనే రండి అంది. అన్నట్లే అతను వచ్చాడు. తనకేమీ పట్టనట్లు దూరంగా కూర్చున్నాడు. అందరితోనూ అంటి ముట్టనట్టే ఉన్నాడు. భార్య వచ్చి పలకరిస్తే మామూలుగా మాట్లాడాడు. అతడు రావటం చూసి శ్రీమన్నారాయణ పెళ్లి వేదిక మీద నుంచి దిగొచ్చి అతన్ని పలకరించాడు. దానికి అతడు ముక్తసరిగా సమాధానం చెప్పాడు. పోన్లే, అతడు పెళ్లికొచ్చాడు, అదే పదివేలు అనుకున్న ఆయన మళ్ళీ వేదిక మీదకు వెళ్ళిపోయాడు.
వధూవరులు ఒకరి తలపైన ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోవటం ఆలస్యం. దశరథం తన భార్యను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తమ పెద్ద కూతురు అల్లుడు అలా వెళ్ళిపోవటం చూసి ఆమె తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. ఒక్క పెద్దల్లుడి కోపం మినహాయిస్తే పెళ్లి బ్రహ్మాండంగా జరిగిపోయింది. అప్పగింతల కార్యక్రమం కూడా దిగ్విజయంగా ముగిసింది. మగపెళ్లి వారు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ మర్నాడే తన భార్యతో కలిసి చిన్న కూతురి అత్తగారింట్లో జరగబోయే సత్యనారాయణ వ్రతానికి శ్రీమన్నారాయణ దంపతులు బయలుదేరుతూ ఉండగా కొత్త వియ్యంకుడి నుండి ఒక ఫోన్ కాల్ వచ్చింది. తమ కొడుకుని అతడి ఆఫీస్ వాళ్ళు ఏదో అత్యవసర పని ఉందని బెంగళూరుకు పిలిచారని, దాంతో తమ ఇంట్లో జరప తలపెట్టిన సత్యనారాయణ వ్రతాన్ని నాలుగు రోజుల పాటు వాయిదా వేసుకోవలసి వచ్చిందని ఆ ఫోన్ సారాంశం. అటు వెళ్లే పని తప్పటంతో అలిగిన తన పెద్దల్లుండి సముదాయించడానికి శ్రీమన్నారాయణ తన భార్యతో కలిసి మర్నాడు ఉదయమే దశరథం వాళ్ళ ఊరికి ప్రయాణం కట్టాడు. తన వియ్యంకుడి ఇంటి దగ్గర వాతావరణం గంభీరంగా ఉండటం దూరం నుంచే గమనించాడు శ్రీమన్నారాయణ. తీరా ఇంటి దగ్గరకు వెళ్ళేసరికి ఇంటి ముందు ఫ్రీజర్ బాక్సులో తమ వియ్యంకుడి శవం కనిపించి అతడు నిశ్చేష్టుడయ్యాడు. ఆయనకు నోట మాట రాలేదు. శవం పక్కనే వియ్యంకుడి చెల్లెలు పార్వతమ్మ కనిపించింది. వాళ్లను చూస్తూనే ఆమె అంతా అయిపోయిందయ్యా అంటూ బోరుమంది. వాళ్లను చూస్తూనే గడప లోపల నిలబడి ఉన్న వందన వచ్చి తల్లిని కౌగులించుకుని అమ్మా అంటూ కన్నీరు పెట్టుకుంది. ఆశ్చర్యంలో మునిగిపోయిన శ్రీమన్నారాయణకు దూరంగా నిలబడి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్న అల్లుడు కనిపించాడు. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి బాబూ అని పిలిచాడు. వచ్చారా మావయ్య గారు అన్నాడు దశరథం ఆయన చూస్తూనే. ఏంటి బాబు సడన్గా ఇలా ఎప్పుడు జరిగింది అడిగారు ఆయన. నిన్ననే మావయ్య గారు. దాంతో ఆశ్చర్యపోయిన ఆయన ఏమిటి నిన్న అని అడిగాడు. అవునండి, చందన పెళ్ళికని నాన్న నేను కలిసే సిటీకి వచ్చాము. హోటల్లో ఉండగా గుండె నొప్పి వచ్చింది. వెంటనే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. అక్కడే ప్రాణం పోయింది అని చెప్పాడు. మరి మాకు ఈ విషయం చెప్పనే లేదు. పెళ్లి పందిరిలో ఎలా చెప్పమంటారు మావయ్య గారు అన్నాడు. ఇంతలో పంతులు గారు పిలవటంతో అటువైపు వెళ్ళాడు. ఆ పక్కనే ఉన్న వియ్యంకుడి తమ్ముడు ఢిల్లీలో ఉన్న అన్నయ్య చిన్న కొడుకు కోసం శవదహనాన్ని ఆపారు బావగారు, లేకుంటే మీకు ఈ చివరి చూపు కూడా దక్కేది కాదండి అన్నాడు. అప్పుడు గాని ఆయనకు తన అల్లుడి గొప్పతనం తెలిసి రాలేదు. అంటే పెళ్లి పందిరి దగ్గర ఈ సంగతి అల్లుడు చెప్పి ఉంటే పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయేది. అందుకే ఎంతో దూరాలోచన చేసి అక్కడ ఈ సంగతి చెప్పకుండా తనకు కట్నం డబ్బు తక్కువ ఇచ్చారని తనను తోలననినట్టుగా మాట్లాడాడు. వందనను కూడా పెళ్లి పూర్తిగా చూడనీయకుండానే తీసుకుని వెళ్ళిపోయాడు. అంటే అతడు తనతో మాట్లాడిందంతా నిజంగా కాదు, అక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవటానికి అదొక మిషన్ అన్నమాట.
పెళ్లికొచ్చిన చుట్టాలందరూ అల్లుడిని నానా మాటలు అన్నారు. తాను కూడా అతన్ని అపార్థం చేసుకున్నాడు. జామాత దశమగ్రహ అని చాలామంది అల్లుడిని ఆడిపోసుకుంటారు. కానీ ఎంతో సంస్కారం కలిగిన తన అల్లుడు దేవుడు లాంటివాడు. అతడి విశాల హృదయమే తన చిన్న కూతురు జీవితాన్ని నిలబెట్టింది అనుకుంటూ వెళ్ళి తన వియ్యంకుడి పార్థివ దేహానికి నమస్తులు అర్పించాడు. అంత గొప్ప మనసున్న తన అల్లుడికి కూడా మనసులోనే రెండు చేతులెత్తి వేల వేల నమస్కారాలు చేసుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.